నమస్తే అండి, పీజే టేస్టీ కిచెన్కి స్వాగతం. మెట్రో ట్రైన్కి వచ్చామండి. అక్కడ నుంచి ఇలా కాచిగూడ ట్రైన్కి వెళ్తున్నాము. చూసేయండి, ఇక్కడ నుంచి ట్రైన్ ఉందండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ టు చెన్నై ట్రైన్ ఉంటుందండి. దానికి మేము బుక్ చేసుకొని ఇలా వెళ్ళాము. పిల్లలతో చాలా సందడిగా అనిపించింది జర్నీ మొత్తం. అసలు టైం అసలు తెలియకుండానే గడిచిపోయింది మాకు. ఇలా బయట నుంచి వ్యూస్ మీకు చూపిస్తున్నాను. అక్కడ దిగిన తర్వాత నెక్స్ట్ డే ఇలా వెహికల్లో వెళ్తున్నామండి. తిరునల్లార్ టెంపుల్కి వెళ్తున్నాము చెన్నై నుంచి. అది చెక్ పోస్ట్ వరకే ఇక్కడ పర్మిషన్ ఉంటుందండి. అక్కడ నుంచి వేరే వెహికల్స్లో వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత కోనేరులో నువ్వుల నూనె అలాగే నల్లబట్ట వాళ్ళందరూ అమ్ముతారండి. అక్కడ తీసుకొని మనము తల మీద స్నానం చేసుకొని టెంపుల్కి వెళ్దాం. చూసేయండి, ఇలా ఉంటుందండి కోనేరు మొత్తము. చాలా అద్భుతాలు. ఇది టెంపుల్ అండి. టెంపుల్కి వచ్చేసాము. చూసేయండి, లోపల దేవుడు ఉంటాడండి, శని దేవుడు. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. ఇవి దేవుడి యొక్క రథాలండి. చాలా గంభీరంగా ఉన్నాయి. చూసేయండి. ముందుగా నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.